అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దెబ్బకు 74 మంది అరెస్ట్ కాబోతున్నారు. ఆ 74 మందిలో ఆల్రెడీ ఇద్దరిని అరెస్ట్ చేసినారు, ఇంకా 72 మంది మిగిలిర్రు. ఈ 72 మందిని కూడా త్వరలో అరెస్ట్ చేయవచ్చు అనేటటువంటి వార్త సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. ఈ వార్త నేను 2-3 రోజుల నుండి చూసిన. నిజంగానే 74 మంది ఉన్నారా? అసలు జరుగుతున్నటువంటి కథ ఏంది? మరి 74 మంది పొలిటీషియనా, లేకపోతే 74 మంది ఇతరులా? అసలు ఈ 74 అనేటటువంటి ఈ పదం ఎందుకు వస్తుంది అని చెప్పి నేను కొంత ఆరాధిస్తే ఈ రోజు కూడా కొన్ని శాటిలైట్ ఛానల్స్లో వార్త వచ్చింది. అట్లనే యూట్యూబ్ ఛానళ్ళలో కూడా ప్రధానంగా ఈ వార్త బాగా సర్క్యులేట్ అవుతున్నది. ఈ 74 అనేటటువంటి సంఖ్య ఏంది, దీని కథ ఏంది అని చెప్పి కొంత నేను డెప్త్గా విశ్లేషిస్తే, నేను ఇన్స్టాగ్రామ్లో కూడా 2-3 వీడియోలు చేసిన. నా ఇన్స్టా అకౌంట్ కూడా TR TV Telangana అని ఉంటుంది. 74 మంది ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ని కాంగ్రెస్ ప్రభుత్వం అరెస్ట్ చేయడానికి రెడీగా ఉన్నది. సో ఈ అరెస్ట్కి సంబంధించినటువంటి వ్యవహారంలో సజ్జనార్ సార్ ఫుల్ సీరియస్గా ఉన్నారు. సజ్జనార్ సారు ఎవరేదైతే ఇన్స్టాగ్రామ్లో ఇన్ఫ్లుయెన్సర్స్ అనేటటువంటి పేరుతోటి బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తూ ఉన్నారో వాళ్ళ పైన చాలా సీరియస్గా ఉన్నారు. ఆల్రెడీ లోకల్ బాయ్ నాని అని చెప్పి ఆయన ల్యాప్టాప్లో ఏదో బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తూ ఉంటే లోకల్ బాయ్ నానిని కూడా అరెస్ట్ చేసినారు. తర్వాత బయ్యా సన్నీ యాదవ్ ఆయన ఏదో కంప్యూటర్ షాప్కు పోయిండు, కంప్యూటర్ షాప్లో కలర్ ప్రొడక్షన్ కలర్ గేమ్ అని చెప్పి ఏదో ఫోన్లో చూపించిండు. 5,000 రూపాయలు బెట్టింగ్ పెట్టి 1,00,000 రూపాయలు గెలిచినా అని చెప్పి 1,00,000 రూపాయల కెమెరా కొన్నాడు బయ్యా సన్నీ యాదవ్. అంటే బయ్యా సన్నీ యాదవ్ దాదాపు ఒక 30 కోట్ల రూపాయల స్కామ్ చేసిండు. బయ్యా సన్నీ యాదవ్ పరారీలో ఉన్నాడు. బయ్యా సన్నీ యాదవ్ను కూడా అదుపులోకి తీసుకుంటా ఉన్నారు పోలీసులు. అట్లనే లోకల్ బాయ్ నానిని కూడా అరెస్ట్ చేశారు. రేపో మాపో దాదాపు ఇంకా 72 మందిని కూడా అరెస్ట్ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తి స్థాయిలో రెడీగా ఉందనేటటువంటి ఒక చర్చ కూడా పెద్ద ఎత్తున వినబడుతున్నది. ఈ 72 మంది ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ ఎవరెవరైతే ఉన్నారో దీంట్లో సుమారు 25 నుండి 30 మంది అమ్మాయిలు ఉన్నారట. ఈ అమ్మాయిలు కూడా చాలా మంది ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ అని చెప్పి వాళ్ళు ఏది ఇల్లీగల్ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసినారు. నేను రిచ్ లైఫ్ మెయింటైన్ చేస్తున్నా, నేను ఈ తార్ కార్లో తిరుగుతున్నా, ఈ ఇనోవా కార్లో తిరుగుతున్నా, ఈ ఫార్చునర్ కార్లో తిరుగుతున్నా, నేను విల్లాలో ఉన్నా, విల్లా కొనుక్కున్నా, నేను ఐఫోన్ కొనుక్కున్నా, పెద్ద ల్యాప్టాప్ కొనుక్కున్నా, నేను అది కొన్నా ఇది కొన్నా అని చెప్పి చాలా మంది అమ్మాయిలు జనాలను పిచ్చోళ్ళని చేసినారు. Not only అమ్మాయిలు, ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ కొంతమందే, అందరూ అనట్లేదు. దాదాపు ఇన్స్టాగ్రామ్లో ఉన్నటువంటి ఇన్ఫ్లుయెన్సర్స్ చాలా మంది వాళ్ళు నీతిగా నిజాయితీగా వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు. సరే, కొంతమంది ఎక్స్పోజింగ్ వీడియోలు చేయడమా, కొంతమంది వాళ్ళకు ఉన్నట్టు వాళ్ళకు తోచిన విధంగా వాళ్ళు కంటెంట్ చేస్తున్నారు. చాలా అద్భుతంగా ఉన్నారు. ఇప్పుడు నాన్వేషన్ ఉన్నాడు, ఆయన కొన్ని కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఉన్నాడు. ఆయనకు నెలకు 14 లక్షలు 13 లక్షల రూపాయల అమౌంట్ వస్తుందట యూట్యూబ్ నుండి, ఇన్కమ్ సోర్స్ చాలు కదా. నాన్వేషన్ అలాంటి వ్యక్తి ఒక బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేస్తే ఆయన కోటి 2 కోట్ల రూపాయలు ఇస్తారు. కానీ ఆయన ఎందుకు తీసుకుంటలేడు? బెట్టింగ్ యాప్స్ ఎందుకు ప్రమోట్ చేస్తలేడు? జనాలను మనం మోసం చేయొద్దు, జనాలను మనం మభ్యపెట్టొద్దు. ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయడం వల్ల అవతలోడు ఇన్ఫ్లుయెన్స్ అయ్యి అవతలోడు ఏం చేస్తుండే, 5 రూపాయల వడ్డీకి 10 రూపాయల వడ్డీకి పైసలు పట్టుకొచ్చి దీంట్లో ఆయనే ఇన్వెస్ట్ చేస్తుండు బెట్టింగ్ యాప్స్ లో. ఇన్వెస్ట్ చేసి ఫస్ట్ ఒక 50 రూపాయలు పెడతాడు. 50 రూపాయలు పెట్టుడుతోటే ఆ 50 రూపాయలకి ఇంకో 50 రూపాయలు కలిసి వస్తాయి, 100 రూపాయలు అవుతాయి. తర్వాత ఇంకో 100 పెడతాడు, ఇంకో 100 వస్తాయి, 500 పెడతాడు, 500 రూపాయలు వస్తాయి, 1000 రూపాయలు పెడతాడు, 1000 రూపాయలు వస్తాయి. ఇక 1000 రూపాయలు వస్తుంది కదా అని చెప్పి నేను ఊరుకుంటాడా? 10,000 రూపాయలు పెడతాడు, 10,000 రూపాయలు అటే పోతాయి. అంటే బెట్టింగ్ యాప్స్ కూడా చిన్న చిన్న అమౌంట్ని చిన్న చిన్నగా వాళ్ళకి ఇస్తూ ఇస్తూ అవతలోని మెస్మరైజ్ చేసి అవతలోని వాళ్ళ వైపు లాక్కుందాం అనేటటువంటి ఆలోచన చేస్తారు. అట్లా 1000 రూపాయలు 2000 వరకు వాళ్ళకి పాజిటివ్ వస్తుంది. ఎప్పుడైతే 10,000 రూపాయలు ఆడడం స్టార్ట్ చేసినావో, పెద్ద అమౌంట్ ఎప్పుడైతే పెట్టినావో ఆ అమౌంట్ బెట్టింగ్ యాప్ వానికి వెళ్ళిపోతుంది. ఆ 10,000 రూపాయలు పోయినాయి కదా, ఆ 10,000తో పాటు ఇంకో 10,000 రావాలని చెప్పి మళ్ళీ 20,000 పెడతాం, ఆ 20,000 కూడా పోతాయి. 20 పోయినాయి కదా, ఈసారి 50 పెడదాం, అంత కలిసి వస్తుందని చెప్పి 50 పెడతాం, ఆ 50 కూడా పోతాయి. అంటే బెట్టింగ్ యాప్స్లో ఉన్నటువంటి కోణాలు ఇవే. మనం అడిక్ట్ కానీకి ఈ బెట్టింగ్ యాప్స్ ఆడేటటువంటి పెద్ద డ్రామా చిన్న చిన్న అమౌంట్ని ఫస్ట్ మనకి ఇస్తూ పెద్ద అమౌంట్ని వాళ్ళు గుంజుకునేటటువంటి కార్యక్రమం చేస్తారు. ఈ బెట్టింగ్ యాప్స్ వాడు ఏం చేస్తుండు, వీళ్ళతోటి ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ తోటి కొలాబ్ అవుతారు. కొలాబ్ అయ్యి మీరు డైరెక్ట్ కలర్ ప్రిడిక్షన్ అని చెప్పి టెలిగ్రామ్ లింక్ అని చెప్పి మీరు డ్రామా క్రియేట్ చేయండి. ఈ డ్రామాలో భాగంగా మీరు డబ్బులు సంపాదించుకోర్రి, మా బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయర్రి, మా బెట్టింగ్ యాప్ని కొంత పెద్ద ఎత్తున పైకి తీసుకురండి. మీకు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ చెప్తా, మీకు బెట్టింగ్ యాప్స్ కథ మొత్తం చెప్తా. ఈ 72 మంది కథ చేసింది ఏంది, ఈ 72 మందిని ఎందుకు అరెస్ట్ చేయబోతున్నారు, ఈ 72 మందిని అరెస్ట్ చేసేది ఎవరు? నేను చెప్తున్నా కదా, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చాలా సీరియస్గా ఉన్నారు ఈ బెట్టింగ్ యాప్స్కి సంబంధించిన వ్యవహారంలో. చాలా మంది మన తెలంగాణ రాష్ట్రంలోనే చాలా మంది పోరగాళ్ళు చచ్చిపోయారు బెట్టింగ్ యాప్స్ బారిన పడి. చాలా మంది ఒక ఆయనే బెట్టింగ్ యాప్స్ ఆడి ఆడి అడిక్ట్ అయిపోయి డబ్బులు మొత్తం కోల్పోయి ఇంట్లో వాళ్ళ తల్లిదండ్రుల బంగారం ఉంటే బ్యాంక్లో కుదోబెట్టి మళ్ళీ పైసలు తీసుకొచ్చిండట. వాళ్ళ తల్లిదండ్రులకు తెలియకుండా బంగారం కుదోబెట్టి తీసుకొచ్చి ఈ డబ్బులు కూడా బెట్టింగ్ యాప్స్ ఇన్వెస్ట్ చేసింది. బెట్టింగ్ యాప్స్ ఒక్క రూపాయి రాకపోయేసరికి ఫ్యాన్ వేసుకుని చచ్చిపోయిందండి. చాలా బాధ అనిపించింది ఆ వార్త చూసిన తర్వాత. ఇంత దారుణమైనటువంటి ఘటనలు ఉన్నాయి. ఒక ఆయన బైక్ అమ్ముకున్నాడు, ఒక ఆయన కార్ అమ్ముకున్నాడు, ఒక ఆయన 10 రూపాయల వడ్డీకి, ఒక ఆయన ఫోనే అమ్ముకున్నాడు ఏకంగా. ఇంతమంది బెట్టింగ్ యాప్స్ వల్ల చాలా మంది స్ట్రగుల్ ఫేస్ అయ్యారు. ఇవన్నీ పోలీస్ స్టేషన్లలో నానా రకాల కేసులు కూడా ఉన్నాయి. కాబట్టి కొంతమంది ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్ వల్ల యువత పాడైతున్నది, యువత చెడిపోతా ఉంది, యువత మద్యానికి బానిసైతా ఉంది, యువత బెట్టింగ్ యాప్స్ కు బానిసై ప్రాణాలు కోల్పోతా ఉన్నారు అనేటటువంటి ఆలోచనతోటి కాంగ్రెస్ ప్రభుత్వం ఒక కొత్త ఆలోచనని తెరపైకి తీసుకొచ్చినారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసేటోడు ఏ బొక్కలో వండుకున్నా బయటికి తీసుకొచ్చి వాడిని చెర్లపల్లి జైల్లో, చంచల్గూడ జైల్లో వేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీ అవుతా ఉంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పెషల్ టీంని కూడా పెడుతున్నాడట. ఎవడెవడు బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేస్తా ఉన్నాడు, ఎవడెవడు ప్రజల ప్రాణాలతో చెలగాటం ఆడుతా ఉన్నాడు, ప్రజలను అప్పులు చేసేదాకా ఎవడెవడు తీసుకొచ్చిండు, ప్రజలను ఎవడెవడైతే ఇబ్బంది పెడుతుండో వాళ్ళందరినీ తీసుకుపోయి బొక్కలో వేయమని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆల్రెడీ పోలీసులకు ఫుల్ హ్యాండ్ పర్మిషన్ ఇచ్చేసిందట. పోలీసులు కూడా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసేటటువంటి వాళ్ళ లిస్టులు తీస్తా ఉన్నారు. దాదాపు 74 మంది పేర్లు కనబడతా ఉన్నాయి. ఆల్రెడీ ఇద్దరు అరెస్ట్ చేసిన 72 మందిని ఏ టైంలో అయినా పోలీసులు అరెస్ట్ చేయవచ్చు, అదుపులోకి తీసుకోవచ్చు అనేటటువంటి ఒక వార్త మాత్రం సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నది. ఇక మీ పప్పులు ఉడకవు, అయిపోయింది అన్నట్టే. ఇన్ని రోజులు అయ్యా ఎంత ఘోరం. ఆ ఫేక్ కరెన్సీ చూపిస్తాడు, ఆ ఫేక్ పైసలు పట్టుకొస్తారు. ఇన్స్టాగ్రామ్ అదేంది ఆ ట్విట్టర్లో, సారీ ఆ అమెజాన్లో గిమెజాన్లో దొరుకుతాయి కదా, 500 రూపాయల నోట్లు దొరుకుతాయి, అవి పట్టుకొస్తారు, చూపిస్తారు. ఏ గిన్ని సంపాదించిన, గిన్ని సంపాదించిన, ఎడ సంపాదించడం? అంత ఫ్రీగా పైసలు వస్తే అందరిగా బెట్టింగ్ యాప్స్ ఆడుకుంటుండాలి కదా. ఇప్పుడు రేవంత్ రెడ్డి సార్ కూడా బెట్టింగ్ యాప్స్ ఆడుకుంటుండాలి. ఆయన 400 ఎకరాలు కోకాపేట భూములు బ్యాంకులో కుదవబెట్టి పైసలు ఎందుకు తెస్తాడు? ఆయన బెట్టింగ్ యాప్ ఆడుకుంటేనే తెలంగాణ ప్రభుత్వాన్ని నడపొచ్చు కదా. మరి ఆయన ఎందుకు అప్పులు చేస్తున్నాడు? మాలాంటి వాళ్ళు ఎందుకు అప్పులు చేస్తున్నారు ఛానళ్ళు నడపడానికి? ఈరోజు నేను TR TV Telangana channel నడపడానికి 10 లక్షల రూపాయలు అప్పు చేసిన. ఎందుకు చేసిన అప్పు? ముందుకు పోవాలి, జనాలకు వాస్తవాలు తెలవాలనేటటువంటి ఆలోచనతో. ఎక్కడికెళ్ళి వస్తాయి పైసలు? ఉత్తగానే ల్యాప్టాప్ పట్టుకుంటే ఫోన్ పట్టుకుంటే వస్తాయా పైసలు? ఆ లింక్ ఒత్తుడితో పైసలు వస్తాయా? ఇదే లింక్ ఒత్తుకుంటూ ఉండాలంటే అందరూ ఒత్తుకుంటుంటారు. జాబులు ఎందుకు చేస్తారు? లక్షల రూపాయల జాబులు, 2-3 లక్షల రూపాయల ఉద్యోగాలు ఎందుకు చేస్తారు? ఒక్కొక్క ఆయన 10,000 రూపాయలు, 5,000 రూపాయల కూలీలకు ఎందుకు పోతారు? లింకులు ఒత్తుకుంటూ ఉండొచ్చు కదా. మొత్తం ఫేక్ ఫేక్, జనాలను మోసం చేస్తారు ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్. వాళ్ళందరినీ బొక్కలో వేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం రెడీ అవుతున్నది. అసలు ఏం జరుగుతుందో మీకు చెప్తా. ఫస్ట్ ఈ బెట్టింగ్ యాప్కి సంబంధించినటువంటి వ్యవహారంలో చాలా కీలకమైనటువంటి పాయింట్స్ చెప్తా. ఫర్ ఎగ్జాంపుల్, ఈ బెట్టింగ్ యాప్లో వాడు ఏం చెప్తాడు, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్ ఏం చెప్తాడు, అందరిని అంటలేను, యాప్స్ ప్రమోట్ చేస్తున్నటువంటి యూజర్స్ ఫెలోస్ అంటున్నా. బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేస్తున్నటువంటి యూజర్స్ ఫెలోస్ కొంతమంది ఉంటారు కదా, వాళ్ళనే అంటున్నా. యూజర్స్ ఫెలోస్ వాళ్ళు పనికొచ్చేటటువంటి వ్యక్తులు కాదు, జనాలను మోసం చేసేటటువంటి వ్యక్తులు కాబట్టి యూజ్లెస్ ఫెలోసే అంటారు. అయితే ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసేటోడు ఏం చెప్తాడు, మీరు టెలిగ్రామ్ లింక్లోకి రండి, టెలిగ్రామ్ లింక్లోకి రండి, ఈ లింక్లో నేను ప్రిడిక్షన్ ఇస్తా, ఈ లింక్లో నేను ఏం చేయాలో మీకు చెప్తా అని చెప్పి ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేసేటోడు ఏం చేస్తాడు, మెల్లగా పబ్లిక్ని తన టెలిగ్రామ్ లింక్లో జాయిన్ అయ్యేటట్టు చేస్తాడు. ఫస్ట్ జాయిన్ అవుతారు, మన లాంటి వాళ్ళు జాయిన్ అవుతారు. జాయిన్ అయిన తర్వాత వాడు ఏం చేస్తాడు, ఇగో మీరు 500 రూపాయలు రెడ్ పైన పెట్టండి, రెడ్ మీద 500 రూపాయలు పెట్టండి అని చెప్పి ఈ వీడు ఏం చేస్తాడు, రెడ్ మీద 500 రూపాయలు పెట్టిస్తాడు. పెట్టుడుతోటే మనం ఫస్ట్ పెట్టుడుతోటే 500 రూపాయలు మనకు కలిసి వస్తాయి. ఫస్ట్ ఫస్ట్ 500 రూపాయలు మనకు వస్తాయి. ఇది అద్భుతంగానే ఉంటుంది. అరే 500 రూపాయలు వచ్చింది, మనోడు చెప్పింది నిజమే, ఈయన ప్రిడిక్షన్ చెప్తున్నాడు, 500 రెడ్ మీద పెట్టమన్నాడుతోటే మనం రెడ్ మీద పెట్టినాం, 500కి 500 1000 రూపాయలు అయిపోయినాయి, అబ్బా సూపర్, ఈ అన్న మంచిగానే చెప్తున్నా అనుకోని మనం మెల్లగా 500 రూపాయలు పెడతాం, 500 వస్తాయి. తర్వాత మళ్ళీ వీడు ఏం చేస్తాడు, ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సరు, మళ్ళా మీరు 500 కాదు ఈసారి 1000 రూపాయలు పెట్టండి, 1000 రూపాయలు మీరు ఎల్లో పైన పెట్టండి, ఎల్లో మీద మీకు 1000 రూపాయలు వస్తాయి అని చెప్పి మళ్ళీ చెప్తాడు. ఎల్లో మీద మన లాంటి వాళ్ళు ఈ ఇన్ఫ్లుయెన్సర్ చెప్పిండు కాబట్టి ఎల్లో పైన 1000 రూపాయలు పెడతాం, ఈ ఎల్లో పైన పెట్టినటువంటి 1000 రూపాయలు కూడా మనకు వస్తాయి, మళ్ళీ విన్ అవుతాం. అబ్బా అప్పుడు రెడ్ అన్నది వచ్చింది, ఇప్పుడు ఎల్లో అన్నది వచ్చింది, అంటే చాలా అద్భుతంగా చెప్తున్నాడు అన్న, సూపర్ అని చెప్పి అనుకుంటాం. తర్వాత ఏం చేస్తాడు వీడు, మీరు ఇక 5,000 రూపాయలు ఏం చేయాలా, రెడ్ ఎల్లో గ్రీన్ మీద పెట్టండి, గ్రీన్ బటన్ మీద మీరు డైరెక్ట్ 5,000 రూపాయలు పెట్టండి, మీకు 10,000 రూపాయలు అయితే అని చెప్పి నమ్మిస్తాడు. నమ్మించుడుతో 500 సక్సెస్ అయింది, 1000 రూపాయలు సక్సెస్ అయింది, ఇక 5,000 పెట్టమంటున్నాడు, వాని పైన నమ్మకం ఉన్నది, ఇక 5,000 కూడా పెడదాం, మనకు 10,000 వస్తాయి కదా, 5,000 మన 5,000 10,000 అవుతాయి కదా అని చెప్పి మనం ఏం చేస్తాం, 5,000 రూపాయలు పెడతాం. ఆయన తిని ఓడిపోతాం, 5,000 రూపాయలు వానికే పోతాయి, ఉన్నది వాయే ఉంచుకున్నది వాయే. అప్పుడు నువ్వు ఏం చేస్తావు, ఇన్స్టాలో పెడతావు, అన్న 5,000 పెట్టమన్నా ఏమైందని అంటే, అబ్బా ఎక్కడో మిస్ అయింది బ్రదర్, ఎక్కడో మిస్ ఫైర్ అయింది బ్రదర్, రేపు పొద్దున మళ్ళీ మనం 10,000 పెడదాం, ఈసారి ఖచ్చితంగా కరెక్ట్ చెప్తా, రేపు మళ్ళీ ఆడదామని చెప్పి వీడు తప్పించుకునే ప్రయత్నం చేస్తాడు. ఫస్ట్ ఏమో 500 సక్సెస్, 1000 రూపాయలు సక్సెస్, 5,000 పెట్టుడుతోటే గ్రీన్ మీద పెట్టమంటాడు, 5,000 రూపాయలు అటే పోతాయి. ఏమైందన్నా నువ్వు 5,000 వస్తాయి అనుకున్న పోయిందన్న అంటే గేమ్ మన చేతులు ఉంటుందా? గేమ్ మన చేతులు ఉండదు కదా, అది online game, online betting app, మనం అప్పుడప్పుడు మిస్టేక్ కూడా అవుతుంది. ఇక 5,000 పోయినా ఏం చేస్తామని చెప్పి ఆడు చేతులు దులుపుకుంటాడు. ఎవడు? Insta influencer. పిచ్చోళ్ళం అయ్యేది మనమే, మనం ఆడేది మనమే, పిచ్చోళ్ళం అవుతాం. కాబట్టి నేను ఏమంటున్నా, ఇదంతా కూడా పెద్ద ట్రాష్. ఈ 5,000 రూపాయలలో దాదాపు 3,000 రూపాయలేమో వానికి పోతాయి. ఎవరికి పోతాయి? ఆ బెట్టింగ్ యాప్ వానికి పోతాయి. ఈ 5,000 రూపాయలలో 2,000 రూపాయలు ప్రమోట్ చేసేటోనికి వస్తాయి. అసలు కథ ఇది. బెట్టింగ్ ప్రమోట్ చేసేటోనికి 2,000 రూపాయలు వస్తాయి, బెట్టింగ్ యాప్ వానికి 3,000 రూపాయలు పోతాయి. మన సొమ్మే, మన సొమ్మే. ఇట్లా మనల్ని మోసం చేయడానికి వీళ్ళు తయారయ్యారు దొంగలు. ఈ దొంగలు తయారైంది ఇట్లా. అసలు కథ మీకు ఇది అర్థం కాక మీరు పిచ్చోళ్ళు అవుతున్నారు, మీరు పిచ్చోళ్ళు అవుతున్నారు. గిన్నే ఇంత మంచిగా క్లియర్గా చెప్పిన, ఇంతకంటే ఎక్కువ చెప్పాలంటే చెప్పలేను. ఫస్ట్ 500 గెలుస్తారు, 1000 రూపాయలు గెలుస్తారు, 5,000 పెట్టమంటాడు, 5,000 అటే పోతాయి, మన చేతిలో లేదు కదా అని చెప్పి చెప్తాడు. తర్వాత దీంట్లో 3,000 రూపాయలు ఆ బెట్టింగ్ యాప్ అని పోతాయి, 2,000 రూపాయలు ప్రమోట్ చేసుకుని వస్తాయి. వాడు అట్లా బతుకుతున్నాడు. అంటే వానికి 80 పోతాయి, వీడికి 20 వస్తాయి. అసలు కథ ఇది. ఈడ మీకు తెలియక పిచ్చోళ్ళు అవుతా ఉన్నారు మీరు. కాబట్టి ఈ బెట్టింగ్ యాప్స్ అనేది ఫస్ట్ తీసేయాలి. ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల చాలా మంది ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి దాదాపు 74 మంది ఇన్స్టా ఇన్ఫ్లుయెన్సర్స్ ని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అరెస్ట్ చేపించడానికి రెడీగా ఉన్నారు అనేది వినబడుతున్నటువంటి చర్చ. 74 members ready to arrest. Special team తయారైంది. స్పెషల్ టీం ఏ టైంలోనే అరెస్ట్ చేసేటటువంటి ఆలోచనలో ఉంది అనేది ప్రధానంగా వినబడుతున్నటువంటి చర్చ. చూద్దాం ఏం జరగబోతుంది.